ಬಾ ಬನೆನ ರೋಗಿಪುರ ನಮಸ್ಕಾರ ನೀನು ನಿನ್ನ ನಿನ್ನಪ್ಪ ಅರ್ಜು ಮದಿಲ್ಲ ತಿರು ನಿನ್ನಪ್ಪ ಇರಮ್ಮತಿಲ ಚನಮ್ಮ ಬೈಂದಾ ನೀರ್ ಮಾತಾಡತಾ ಇಂತಾ ನಮ್ಮ ಪ್ಲೇಸ್ ಪ್ಲೇಸ್ ನಾನು ರೋಗಿಪುರ ರೋಗಿಪುರ ನಮಸ್ಕಾರ கொஞ்சம் ಲೌಡ್ ಸರ್ ಅಪ್ರಿಲ್ 22 ನ భారతదేశం పాకిస్తాన్ కి అండగా ఉన్న జర్నలిస్ట్ క్యాంపుల మీద దాడులు చేయడం స్ట్రైక్స్ చేయడం జరిగింది వారి ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేయడం జరిగింది దానికి కంటిన్యూటీగా యాక్షన్ పాకిస్తాన్ కూడా మనకి కాల్ తీసుకోవడం సరిహద్దుల్లో ముఖ్యంగా ఐదు రాష్ట్రాల్లో చాలా తీవ్ర చాలా ఉద్విగ్గత కూడిన పరిస్థితులు ఆ క్రమంలో మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మురళీ నాయక్ కూడా అగ్నివీర్గా రెండు సంవత్సరాలు ఇరవై రెండులో వెళ్ళిన వ్యక్తి తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటే ఒకటే చెప్పాను నేను దేశం కోసమే పుట్టాను దేశం కోసమే చనిపోతాను అనేది పదే పదే చెప్తా ఉన్నాడు ఇందులో ఆయన మనకు ఆ ఉద్యోగాలు తెలంగాణ కానీ నేను నాకు రైల్వే ఉద్యోగం నుంచి రైల్వే ఉద్యోగానికి పోలేదు కేవలం దేశం కోసం పనిచేస్తాను సైన్ నేను దేశం కోసం చచ్చిపోతాను కమిటీ ఉన్న వ్యక్తి కానీ దురదృష్టవశాత్తి చాలా చిన్న వయసులో ఇరవై మూడేళ్ల వయసు తన ప్రాణాలని కోల్పోవాల్సి వచ్చింది పదే పదే మొన్న కూడా ఏం చెప్పారంటే నిజంగా ఉగ్రవాదుల తోటాలు కానీ సన్నిహద్దులు యుద్ధాలు కనుక జరిగితే దాని పర్యావసిన ప్రాణాలు మొత్తం సమస్త కానీ కనిపిస్తూనే ఉంటాయి దాన్ని ఎక్కువ అవుతూనే ఉంటాయి దానికి ఒక బలమైన ఉదాహరణ మురళీ నాయక్ గారి మరణం చాలా చాలా బాధ కలిగించింది ఇరవై మూడేళ్ళ చిన్న వయసు మన ఎవరు భారతదేశంలో ఎవరు యుద్ధం కావాలని కోరుకోలేదు ఎప్పుడు మన ఈ పరాయ దేశాల మీద యుద్ధం చేయలేదు మనల్ని సంరక్షించుకోవడంలో మన యుద్ధం చేయని పరిస్థితులు చేయని తప్పక పరిస్థితులు అలాంటి పరిస్థితుల్లో దీనికి మొదటిది కారణం పాకిస్తాన్ పాకిస్తాన్ జనరల్ ఆర్మీ జనరల్ కూర్చోబెట్టి రెచ్చగొట్టి ఒక వారం ముందు ఏప్రిల్ ఇరవై రెండు ఒక వారం ముందు రెచ్చగొట్టి ఉగ్రవాదుల్ని ప్రేరేపించి అమాయకులైన మనుషుల్ని చంపించేసి దానికి పర్యవసానమే ఇక్కడ నలభై ఏడులో వాళ్ళు విడిపోయారు వాళ్ళకి దాహం తీరలా నాలుగు యుద్ధాలు చేశారు ఇప్పటిదాకా దాహం తీర్ల ఇప్పటికీ అమాయకులు పట్టం పెట్టుకుంటా ఉన్నారు నిన్నటి నిన్ను కూడా చూసాం సీజ్ ఫైర్ అన్న తర్వాత కూడా సీజ్ ఫైర్ అన్న తర్వాత కూడా సీజ్ ఫైర్ ని వైలేట్ చేసిన ప్రభుత్వం అక్కడ నిజంగా చెప్పాలంటే ఒక బెనానా రిపబ్లిక్ దానికి ఎవరు మాస్టర్స్ తెలియదు పాకిస్తాన్ వాళ్ళు చేసే అరాచికాలు వాళ్ళు చేసే మనకి స్పాన్సర్ టెర్రరిజం ఇండియాకు ఒక ఇబ్బందిగా తయారైంది ఇది మన బాంబే ముంబై దాడులు కావచ్చు కాశ్మీర్ లో ఎత్తి కలిసింగ్ కావచ్చు కోయం దాడులు కావచ్చు పేలుళ్ళు కావచ్చు జామా మస్జిద్ పేరుళ్ళు కావచ్చు గతంలో జరిగిన మనకి గోకుల్ చాట్ పేరుళ్ళు కావచ్చు లుంబిని పార్క్ పేరుళ్ళు కావచ్చు ఇవన్నీ కూడా ఎక్కడో చోట దీనికి ఒక ముగింపు పలకాలి దీనికి ఒక బలమైన పాఠ గుణపాఠం చెప్పాలనేది నరేంద్ర మోదీ గారి అందరికీ ప్రజలందరూ కోరుకున్నారు ఆయన ఇప్పుడే సోదరులు గౌరవ మంత్రి ఐటీ అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ వారు అనౌన్స్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి తరఫున అలాగే నా నరేంద్ర మోదీ గారి తరఫున ఇక్కడికి వర్గం అందరూ ఉన్నాం ఇక్కడ మేము ముగ్గురు కూర్చొని ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఇందాక సోదరులు మన లోకేష్ గారు చెప్పినట్టుగా దాదాపు యాభై లక్షలు ఎక్స్ప్రేషన్ ప్రకటిస్తూ ఉన్నారు అలాగే ఒక ఐదు ఎకరాల పొలం అని కూడా తెలియజేశారు అలాగే మూడు వందల లెక్క గజాలు ఇంటి స్థలం అని కూడా అనౌన్స్ చేస్తాం అలాగే ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ నాన్నగారికి కానీ ఎవరికి కానీ ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేది ముందు ముందుబెట్టి నిర్ణయం తీసుకుంటాం ఇవన్నీ కాకుండా నేను అదనంగా వ్యక్తిగతంగా నేను కూర్చోబెట్టి దశ వరకు పాతి లక్షల రూపాయలు కుటుంబానికి నా వ్యక్తిగతంగా నేను సాయం చేస్తానని తెలియజేసుకుని ఇది ఇలాంటి పరిస్థితులు రాకూడదని కోరుకుంటాం కానీ దురదృష్టవ చేస్తూ ఇలాంటివి జరిగినాయి మనం అందరం ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశ ప్రభుత్వానికి ప్రధానమంత్రి గారికి నాయకత్వానికి ఆర్మీకి నేవీకి ఎయిర్ ఫోర్స్కి ఎంటైర్ డిఫెన్స్ ఫోర్సెస్కి ఇది మనం అండగా ఉండాల్సిన సమయం ప్రతి ఒక్కరూ చాలా ఇరుకుతోటి చాలా జాగ్రత్త ఉండాలి ఎవరు వాళ్ళు వేలాది మంది ఈ లష్కర్ ఎ తోయబా లేదా జైషే మహమ్మద్ వాళ్ళు కూడా భారతదేశం మీద రకరకాల దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు సీస్ ఫైర్ ని దయచేసి మనం ఎవరు నమ్మటైర్ శాంతికి ఒప్పందం కాదు వాళ్ళు ప్రత్యేక పరిస్థితుల్లో లొంగిపోయి ఇంక మా పాకిస్తాన్ బతకలేదు అని చెప్పి కాళ్ళ కాళ్ళకొచ్చి కాళ్ళ బేరానికి వచ్చి కాళ్ల బేరానికి వచ్చిన మూడు గంటల్లోనే మళ్ళీ సీజ్ ఫైర్ ని వైలేట్ చేశారు సో ఇది అందరూ కూడా గమనించాల్సిన విషయం ఇలాంటి పరిస్థితుల్లో పరిస్థితుల్లో ఇలాంటి ఒప్పందం కావాల్సి ఉండాలని కోరుకుందాం దాని తగ్గట్టుగా మనందరం దేశానికి దేశ నాయకులకి ఆర్మీకి నేవీకి ఎయిర్ ఫోర్స్ కి ఎంటైర్ డిఫెన్స్ ఫోర్సెస్ కి మనం బలం ఇవ్వాల్సిన సమయం అందుకే మీ అందరూ సహకారం కోరంటూ సెలవు తీసుకున్నాం చిన్నప్పటి నుంచి వారిని కలవాలని తాతాలు ఆడుతూ వచ్చారు అటువంటిది ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని విషయం ఏంటంటే చాలా చాలా అది నేను ఇక్కడికి రాగానే నాకు చెప్పారు చూసాను చాలా బాధ అనిపించింది అతను ఇష్టపడచ్చు కానీ దేశానికి మా అందరికంటే కూడా దేశాన్ని ప్రేమించే వ్యక్తి అలాంటి వ్యక్తిని కోల్పోవడం నిజంగా చాలా మా అందరికీ కూడా లోకేష్ గారికి కానీ మా కానీ మా మంత్రి గారికి కానీ ప్రతి ఒక్కరికి చాలా చాలా బాధ కలిగిస్తాం మీరు ఆత్మహత్య శాంతి చేకూరాలి వారి కుటుంబ సభ్యులకి నా ప్రకారం సానుభూతి తెలియజేయాలి భగవంతుడు వారికి బలం ఇవ్వాలి ఈ పుత్ర సోకానికి ఒకే ఒక్క కొడుకు ఇది ఎవ్వరు లేరు ఒక్కటే ఒక కొడుకు ఒక్క కొడుకును కూడా చిన్న ఇరవై పట్టుబడి ఇరవై మూడు ఏళ్ళు కూడా పాతిక ఏళ్ళు కూడా ఇరవై మూడు ఏళ్ళ వయసులో చనిపోయాడు దేశం కోసం చాలా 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 బాధగా ఉంది కుటుంబానికి అండగా ఉంటుంది దేశ సహాయం కాకుండా మా మూడు పార్టీల నుంచి కూడా వారికి ఏ సహాయం కావాలో మా నాయకులు ఇప్పుడు అందుబాటులో ఉంటారు మా గౌరవం మంత్రి మంత్రివర్గ సహజ ఉన్నారు ఎమ్మెల్యేస్ ఉన్నారు అన్ని పార్టీస్ కాదు వారికి అండగా ఉంటాం అని తెలియజేస్తూ 고하, 고하, 고하,